నేను కూడా దాంట్లో బాధితులు ఒకటి ఉన్నా, నేను కూడా బాధితులే ఉన్నా. చెప్పుడు పరువు పోతుంది. నా దేవరంజా, నేను 92లో కూడా జాగ్ కొనుక్కుంటా. 92లో జాగ్ కొనుక్కుంటే 2003లో 2004లోను ఇది దేవాలయ భూమి అనేసి పడేసింది. నేను ఎమ్మెల్యే, నేను అంత ఊరంతా వచ్చి ఒకటే మనిషి చచ్చిపోతే ఎట్లా ఎడుతారో అట్లా ఏడిచి, అయ్యా 1600 ఎకరాల భూమి మాది దేవాలయ భూములు అన్నారు, మరి దీని సంగతి ఏంది? నేను ముఖ్యమంత్రి దగ్గరికి పోయినా. నేను ఒకటే మాట అన్నా, సార్ మీదైతే మీదని కనుక రికార్డ్స్ ఉంటే ఒక్క క్షణం కూడా ఉపేక్షించకండి, తీసుకోండి. కానీ మీరు కాకపోతే సతాయించే పని చేయకండి. ఒకవేళ మీరు ఇట్లే చేస్తే కోటి రూపాయలకు ఉండే భూమి 10 లక్షలకు బ్రోకర్లు కొనుక్కుంటారు, మధ్యవర్తులు కొనుక్కుంటారు, పైరకాలు కొనుక్కుంటారు. నిజమైన రైతులకు ఇబ్బంది అయ్యేటువంటి ఆస్కారం ఉందని చెప్పి ఫైట్ చేసినాం. అసెంబ్లీలో ఒక 4-5 సార్లు మాట్లాడారు. మాట్లాడితే కొంత వెసులుబాటు అని రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి నిజమే రాజేంద్ర ఇలాంటి వాళ్ళు ఒక కమిటీ వేసింది, దివాన్ కమిటీ అయితే ప్రభుత్వ దేవాలయ భూమి అని ఆధారాలు లేవు 100 ఏళ్ళుగా, government may take the decision అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని అమలు చేయడానికి కూడా ధైర్యం రాలే వాళ్ళకి. అంటే ఎక్కడి వాళ్ళు 70 ఏళ్ల క్రితం 80 ఏళ్ల క్రితం ఉన్నటువంటి రికార్డు పరిశీలిస్తే కూడా లేవు. అంటే గిట్లా చాలా దిక్కులు ఉన్నాయి. ఇట్లా సడన్గా అసలు ఎంత బాధ్యత అంటే ఇక్కడ వక్ఫ్ భూములు అని చెప్పి వాటి రాత్రి అయిపోతుందా? రాత్రి అయిపోతుందా? దీని వెనుక ఎన్ని 10,000 కుటుంబాలు నాకు తెలిసి 10,000 కుటుంబాలు సఫర్ అవుతున్నాయి వెనక. అందువల్ల అరుణక్క ఇవాళ మా వాళ్ళు ఇచ్చినవి అన్నీ పరిశీలించండి. డెఫినెట్గా ఒకటి మీకు ఇది ఈ కమిటీ పరిస్థితి అన్నీ తీసుకుంటుంది, దానికి ఒక వ్యూ అది అలా ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఎవడు వచ్చినా ఎవడు వచ్చి ఇబ్బంది పెట్టినా మంచిది కాదని చెప్పి మీతో పాటుగా నేను కూడా ఉంటాను. మీరు చూసిన హైదరాబాద్లో 40 ఏళ్ళ క్రితం 50 ఏళ్ళ క్రితం కట్టుకునే ఇల్లు, 40 ఏళ్ళ క్రితం కట్టుకునే కంటి మీద కొనుక్కులేదు. కొత్తగా ఎంపీ అయినా టక్కన కూల కొట్టిపోయింది పిలిచాడు కూడా. ఆ కూల కొట్టేది కూడా ఎట్లుండాలి? నిజంగానే ఉంటే భూమి చక్కగా వరుస పెడతారు కదా, అక్కడ ఒక ఇంత, ఇక్కడ ఒక ఇల్లు, ఇక్కడ ఒక ఇల్లు కూడా పోయారు. నేను అన్నా ఈ ఎన్ని ఎకరాల భూమి? 350 ఎకరాలలో 350 ఎకరాలు ఈ 5 ఇళ్ళు ఎందుకు కూలగొట్టిందని చెప్పండి. ఆ 5 ఇళ్ళు కూడా వరుస పెట్టి ఎందుకు కూలగొట్టిందని చెప్పాలంటే దానికి ఒక కారణాలు. అందుకని ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం పొలిటికల్ లీడర్లు చేయొద్దు, రాజకీయ పార్టీ చేయొద్దు. ఖబర్దార్ చేసి.
Be careful. మీరు ఎవరు? మీరు ప్రజల్ని సతాయించే అధికారం, ప్రజలకు ఇబ్బంది పెట్టే అధికారం, ప్రజలకు ఇల్లు కొట్టే అధికారం మీకు ఎవరిచ్చింది? ఆఫ్టర్ ఆల్ నీకు 5 ఏళ్ళు ఇచ్చింది నీకు అధికారం. మర్యాద ఉండు, మంచిగా పని చేసుకో. కానీ ఇది ఎక్కడ పని? ఇక నిజంగా ఎంత బాధ అంటే ఇవాళ బ్యాంకులు కూడా రుణం ఇవ్వడానికి సిద్ధంగా లేవు. ఇవాళ అన్ని అనుమతులు ఉన్నప్పటికీ కూడా ఇవాళ జరగబోయే పరిణామం ఏముంటుందంటే అన్ని అనుమతులు ఉన్నప్పటికీ కూడా తీసుకుపోయి బ్యాంకు దగ్గర పెడితే ఇది నిజమో అబద్ధమో, మళ్ళీ ఇంకో ముఖ్యమంత్రి వచ్చి ఇంకో ప్రభుత్వం వచ్చి పుచ్చుకున్న ఇది కాదంటే మా బతికేంది అని చెప్పి బ్యాంకు. గంత వ్యవస్థలో ఎంత కన్ఫ్యూజన్ వస్తుందో, ఇది చిన్నదే కావచ్చు విషయం, కానీ ఎన్ని రకాల పరిణామాలు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎవరన్నా సొంతంగా ఇల్లు కట్టుకోవాలనేటువంటి కాంక్ష ఉంటే హైదరాబాద్లో భూమి కొనుక్కోలేక భయపడితే, కొనుక్కున్న భూమి పర్మిషన్ వస్తే, పర్మిషన్ వచ్చిన తర్వాత లోన్ కోసం పోతే బ్యాంకు రుణం ఇవ్వకపోతే ఇల్లు కట్టుకునే ఆస్కారం ఉందా? ఎప్పుడన్నా కుదరపెడదామని పోతే ఇది నిజమో అబద్ధం అని చెప్పి బ్యాంకు వాళ్ళు మనం అనుమానపడే పరిస్థితి. ఇక్కడ అనేక రకాల సమస్యలు ఉన్నాయి. నేను ఒకటే ఇలా ప్రభుత్వాన్ని కోరుతున్నా, కమిటీ రావడం ఇదంతా ఒక ఆస్పెక్ట్, కానీ నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఏ ప్రభుత్వం అయితే 2018లో అకారణంగా అన్యాయంగా దుర్మార్గంగా దీన్ని వక్ఫ్ అని చెప్పి ఎంటర్ చేసిందో, ఇవాటి ప్రభుత్వం ఎంక్వైరీ చేయి రా, ఎట్లొచ్చిందో చూడు, దీనికి ఒక పరిష్కారం చేస్తుంది. నువ్వు ధర్మం కూడా పరిష్కారం కాదు చేయకపోతే, న్యాయాన్ని కూడా నువ్వు పరిష్కారం చేయకపోతే నువ్వేం పాలకుడివి? నీకు అన్యాయం చేయమంటే మాకు అక్రమంగా కట్టబడ్డటువంటి అక్రమంగా కొనుక్కునే వాటిని మేము లీగల్ అని చెప్పలేము, కానీ న్యాయంగా ఉన్నదాన్ని కూడా నువ్వు చేయకపోతే నీకు దమ్మున్నట్ట లేనట్ట అని చెప్పి అడుగుతారు. నీకున్నదే నీ సభ ఎందుకోసం ఉంటుంది? గిట్లాంటి వాటిలో భయపెట్టు, అసెంబ్లీలో చర్చ పెట్టు, అయ్యా ఇట్లా వచ్చింది అకారణంగా ఏ పడ్డది, ఇట్లా 10,000 కుటుంబాలు సఫర్ అవుతున్నాయి, నీకు ఎందుకు నేను అసెంబ్లీ కొట్లాడ పెట్టుకుందా, తిట్టుకోవడానికి? సభ ఉన్నది కొట్లాడ కోసం కాదు, సభ ఉన్నది రాజకీయాలు చేయడం కోసం కాదు, సభ ఉన్నది గెలిపించింది. నువ్వు గిట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఒక భూమి తీసుకోవాలి, పెట్టు, చర్చ పెట్టు, ప్రజలు వస్తారు, మద్దతు వస్తారు. కానీ వాళ్ళు చేసుకునే దుర్మార్గమైన పనులకేమో అన్ని చేసుకుంటారు, కానీ ప్రజలు చేసే న్యాయమైన పనుల విషయంలో మాత్రం ఎవరు పట్టించుకోకపోతే వాళ్ళ భారీ ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా గొప్ప నగరంగా ఎదుగుతున్నది కదా. నేను చూస్తున్నా, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, అన్ని పడిపోయినా, రిజిస్ట్రేషన్ పడిపోయింది, అమ్మకాలు పడిపోయినాయి, వ్యాపారం పడిపోయింది, ఇంపాక్ట్ ఎట్లుందో నాకు తెలుసు. మరి ఎందుకు ఆలోచిస్తున్నా తెలియదు, కానీ తక్షణమే ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఇట్లాంటి సమస్యలు అది ఎల్బీ నగర్లో ఉండే 118 కావచ్చు, నా బోడుప్పల్లో ఉండేటువంటి వక్ఫ్ భూముల సమస్య కావచ్చు, ఇలా పేదలు కట్టుకున్నటువంటి అనేక జాగాలలో కట్టుకునే ఇల్లు కావచ్చు, అదేమైనా కావచ్చు, వీటి మీద తక్షణమే అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేయాలి, చర్చ పెట్టాలి, ఒక్కొక్క సమస్యపై సమస్య పరిష్కరించాలి తప్ప నాంచే ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ మా ఎంపీ గారు అరుణక్క గారు ఇవాళ ఈ వక్ఫ్ భూముల మీద మన దగ్గరకు వచ్చి మన బాధని మన గోడుని వేయడమే కాకుండా రేపు జేపీసీలో తప్పకుండా పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. మేము కూడా వారికి తోడుగా ఉంటామని చెప్పి మనం చేస్తూ మీ అందరూ నమస్తే. సెలవు.